రేణిగుంట మండలం గాజులమడ్యం పంచాయతీలోని ఇరవై ఆరు మంది వాలంటీర్లు మూకుమ్మడిగా రాజీనామా చేసి రాజీనామా లేఖను పంచాయతీ కార్యదర్శి రమేష్ బాబుకు అందించారు. రాజీనామా అనంతరం జై జగన్ అంటూ నినాదాలతో సచివాలయం వెలుపలకు వచ్చారు. ఈ సందర్భంగా వాలంటీర్లు మాట్లాడుతూ గత కొన్ని రోజులుగా వాలంటీర్లపై టీడీపీ, జనసేనలు చేస్తున్న అనుచిత వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ప్రజలకు సేవ చేయాలన్న ఉద్దేశంతోనే వాలంటీర్లుగా ఉన్నామని, అలాంటి మాపై రాజకీయ ఉద్దేశంతో టీడీపీ వాళ్లు ఎలక్షన్ కమిషన్కు ఫిర్యాదు చేయడం బాధించిందని తెలిపారు. చివరికి నెల నెల అవ్వాతాతలకు పెన్షన్లు పంపిణీ చేస్తున్నామన్నారు. అది ఓర్వలేక వాలంటీర్లు పెన్షన్లు ఇవ్వకూడదని అడ్డుకున్నారని ఆవేదన చెందారు. సచివాలయానికి వెళ్లి పెన్షన్లు తెచ్చుకునే క్రమంలో వడదెబ్బ తగిలి అవ్వాతాతలు రాష్ట్రంలో ఇరవై ఐదు మంది మృతి చెందడంతో మనసు చలించిందని ఆవేదన వ్యక్తం చేశారు. అందుకే ఈ కఠినమైన నిర్ణయం తీసుకున్నామని అన్నారు. నేటి నుంచి జగనన్నను మళ్లీ ముఖ్యమంత్రి చేసేందుకు ప్రజల్లోకి వెళ్తున్నామని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో సచివాలయం వాలంటీర్లు పాల్గొన్నారు.
రేణిగుంట మండలం, కాళహస్తి నియోజకవర్గం, గాజులమన్యం గ్రామం, గాజులమన్యం సచివాలయం. గాజులమన్యం సచివాలయం నుంచి ఇరవై ఆరు మంది వాలంటీర్స్ వర్క్ చేస్తున్నాం. ఈ ఇరవై ఆరు మంది ఈరోజు మూకు మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం. కారణం ఏమంటే వాలంటీర్లని దుష్టులాడడం చాలా బాధాకరంగా ఉంది. ప్రతి ఒక్క కుటుంబానికి వెళ్ళి మేము డోర్ లాక్ చేస్తున్నామని, ఇంట్లో హెడ్ ఆఫ్ the family లేనప్పుడు ఇంటికి వెళ్ళి తలుపులు తట్టడం అని చెప్పడం కానీ, పవన్ కళ్యాణ్ పద్దెనిమిది ఏళ్ళ సంవత్సరాల పిల్లలు, వయసు నిండిన పిల్లల్ని బయట దేశానికి అమ్మేస్తున్నారని చెప్పడం కానీ, తర్వాత ఇప్పుడు రీసెంట్గా మన కాళహస్తి బొజ్జల సుధీర్ రెడ్డి గారు మా వాలంటీర్లందరినీ కలిపి టెర్రరిస్ట్ అనడం కానీ, స్లీపర్ సెల్స్ అనడం చాలా బాధాకరంగా ఉందండి. మేము ప్రతి ఒక్కరికి మా మా యాభై కుటుంబాలకి మేము ఒక ఫ్యామిలీ మెంబర్స్గా సేవ చేస్తున్నాం. ఆ సేవను గుర్తించకపోగా మమ్మల్ని ఈ విధంగా మాట్లాడడం చాలా తప్పు. ఈ ఇలా మాట్లాడడమే కాకుండా చంద్రబాబు నాయుడు అనుచరుడు ఎక్స్ నిమ్మగడ్డ రమేష్ గారు ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు ఇవ్వడం ద్వారా వాలంటీర్లు పెన్షన్ ఇవ్వడం కూడా ఆపివేశారు. ఈ పెన్షన్ ఇవ్వడం ఆపివేయడం ద్వారా అవ్వాతాతలు చాలామంది చాలా ఈ పెన్షన్ తీసుకోపోవడం కాకపోతే ఏమి, ఈ ఎండ వడ ఎండలకి వడదెబ్బ తగిలి ఇరవై ఐదు మంది పైగా అవ్వాతాతలు మరణించారు. దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? మేము ఆ పొద్దున్నే ఒకటో తేదీ అనగానే ఐదు ఐదో గంటలకు వెళ్ళి అవ్వాతాతల దగ్గరికి వెళ్ళి, అవ్వా మీకు పెన్షన్ తీసుకోండి అని ప్రతి ఒక్క అవ్వ దగ్గర తాత దగ్గరికి వెళ్ళి చెప్పడం వల్ల అవ్వ తాతలు జగన్ని నుండి నూరేళ్ళు చల్లగా ఉండు నాన్న అనేసి అవ్వ తాతలు ప్రతి ఒక్కరు జగన్ జగన్మోహన్ రెడ్డి గారిని చా బాగా అభిమా అభిమాని అభిమానించడం కానీ జరిగింది. జగన్ని జగన్మోహన్ రెడ్డి గారిని ఈ వాలంటీర్ వ్యవస్థకి వాళ్ళకి ఎటువంటి వ్యవస్థ నిలిపేయాలని చంద్రబాబు నాయుడు గారు చూస్తున్నారు. ఈ ఈ ఒకటో తేదీ పెన్షన్ తీసుకున్న అవాతాతలు చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు కాబట్టి మేము ఈ నిర్ణయం తీసుకున్నాము. ప్రతి ఒక్కరు వాలంటీర్లు అందరూ మేము రాజీనామా చేసి స్వచ్ఛందంగా సేవ చేయాలనుకుంటున్నాము. జగన్మోహన్ రెడ్డి గారికి మేము తోడుగా ఉండి ఈసారి వచ్చే ఎలక్షన్లో మేము జగన్మోహన్ రెడ్డి గారిని సీఎంగా మేము గెలిపించుకోవాలని మేమందరూ నిర్ణయం తీసుకొని రాజీనామా చేస్తున్నాము.
నా పేరు శివశంకర్. నేను గాజులమండ్యం పంచాయతీలో గ్రామ వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఎన్నోసార్లు మమ్మల్ని దుర్భాషలాడినటువంటి టీడీపీ ప్రభుత్వం కావచ్చు, జనసేన అధినాయకుడు కావచ్చు, వీళ్ళందరూ ఎన్నోసార్లు మూకుమ్మడిగా మా పైన మాట్లాడినప్పటికీ మేము ఎప్పుడు కూడా స్పందించలేదు. అయితే ఇప్పుడు చివరిగా మా యొక్క సేవల్ని ఎలక్షన్ కమిషన్ ద్వారా రద్దు చేసినప్పటికీ సంతృప్తి కాకుండా మా దగ్గర ఉన్నటువంటి పెన్షన్ ఇచ్చేటువంటి పరికరాలైనటువంటి డివైజులు, మొబైల్స్ను కూడా వాళ్ళు ఎలక్షన్ కమిషన్ ద్వారానే మా నుంచి వేరు చేసి తీసుకున్నారు. దీని ద్వారా ఎంతోమంది అవ్వాతాతలు ఎండలకి వెళ్ళి ఎంతో ఇబ్బంది పడి ఒక దాదాపు మన రాష్ట్రంలో ఇరవై ఐదు మంది దాకా మరణించడం జరిగింది. ఈ వార్త వినగానే మాకు మా మనసు చలించిపోయి మాకు మేముగా రాజీనామా చేసి జగనన్నకి తోడుగా ఉండాలని అనుకున్నాము.
శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. మీ సిఎంఆర్ జ్యువెలర్స్ లో ఉగాది బంగారు వేడుకలు. బంగారమే బ్రహ్మాండమాయే, ఆఫరే అద్భుతమాయే. ఒక గ్రాము బంగారు ఆభరణాల కొనుగోలుపై రెండు వందల యాభై రూపాయల వరకు భారీ తగ్గింపు. గోల్డ్ కాయిన్ పై ఈ ఆఫర్ వర్తించదు. శుభ ముహూర్తాలకు, వ్రతాలకు ఈ ఉగాది ఎంతో శ్రేష్టం. ఈ అవకాశం మార్చి ముప్పైవ తేదీ నుండి ఏప్రిల్ పదకొండవ తేదీ వరకు మాత్రమే. మీ ఇంట ఉగాది వేడుకలకు మమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తారని ఆశిస్తూ మీకు ఆహ్వానం పలుకుతోంది మీ C M R jewellers, Magunta layout, Nellore, trunk road, Nellore, C M R centre, trunk road, Nellore.